ఓం శాంతి. ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఇక్కడ శిక్షకుడు విదేహి కనుక స్మృతి చేసేందుకు శ్రమ చెయ్యాలి. స్మృతి చేస్తూ చేస్తూ పరీక్ష పూర్తవ్వగానే ఇంటికి వెళ్ళిపోతారు. ప్రశ్న: పిల్లలు స్మృతిలో ఉండేందుకు కష్టపడాలి, ఎప్పుడు ఏ మోసములోకి రాకూడదు. జవాబు: ఆత్మసాక్షాత్కారమయ్యింది, మిరుముట్లు గొలుపు కాంతిని చూశాను, ఇటువంటి వాటి వల్ల ఏ విధమైన లాభము లేదు. సాక్షాత్కారము వలన లేక బాబా దృష్టి పడుట వలన ఏ విధమైన పాపము తొలగిపోదు, లేక ముక్తి లభించదు. ఇంకా ఎక్కువగా మోసపోతూ ఉంటారు. స్మృతి చేసే శ్రమను చేయండి. శ్రమ ద్వారానే కర్మాతీత అవస్థను పొందుతారు. బాబా దృష్టినిచ్చినట్లయితే మీరు పావనంగా అవుతారని కాదు, శ్రమ చెయ్యాలి. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, చదివిస్తున్నారు, యోగము నేర్పిస్తున్నారు. యోగమేమీ గొప్ప విషయం కాదు. విద్యార్థులు చదువుకునేటప్పుడు ఫలానా టీచరు తమ సమానంగా చేసేందుకు మమ్మల్ని చదివిస్తున్నారని తప్పక టీచర్తో వారి యోగము తప్పకుండా జోడింపబడి ఉంటుంది. లక్ష్యము, ఉద్దేశ్యములుంటాయి. ఫలానా తరగతిలో చదువుతున్నామని భావిస్తారు. నాతో యోగము జోడించమని విద్యార్థులకు టీచరు చెప్పవలసిన అవసరం లేదు. స్వతహాగా చదివించే వారి జతలో యోగము జోడింపబడి ఉంటుంది. రోజంతా చదివించరు కదా. ఆ చదువును జన్మ జన్మాంతరాల నుండి చదువుకుంటూనే వస్తున్నారు. అభ్యాసమైపోతుంది. కానీ ఇక్కడ మీది పూర్తిగా కొత్త అభ్యాసం. ఇక్కడ చదివించేది దేహధారి టీచరు కాదు, వీరు విదేహీ టీచరు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మీకు లభిస్తారు. వారు స్వయంగా నేను మీ దేహధారి టీచర్ను కాదని చెప్తున్నారు.
అందువల్లనే వీరి స్మృతి నిలవదు. స్వయాన్ని ఆత్మగా భావించవలసి ఉంటుంది. మమ్మల్ని పరమపిత పరమాత్మ శిక్షకులై చదివిస్తున్నారని భావించాలి. పరీక్షలో ఉత్తీర్ణులయ్యేంత వరకు టీచర్ను తప్పకుండా స్మృతి చెయ్యాలి. స్మృతి చేస్తూ చేస్తూ పరీక్షలో ఉత్తీర్ణులై ఇంటికి వెళ్ళిపోతారు. పరీక్ష పూర్తవ్వగానే నాటకం సమాప్తమైపోతుంది. ఆత్మలైన మీలో ఎనభై నాలుగు జన్మల పాత్ర నిండి ఉందని, దానిని మీరు అభినయించాలని పిల్లలకు తెలుసు. అది కూడా ఇప్పుడే తెలిసింది. తర్వాత అక్కడ సత్యయుగంలో ఇది గుర్తుండదు. ఇక్కడ మీకు సంపూర్ణ జ్ఞానము లభిస్తుంది. టీచరు కూర్చొని సంపూర్ణ జ్ఞానాన్ని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. దీనిని అర్థం చేసుకుంటూ ఉండాలి. స్మృతిలో కూడా తప్పకుండా ఉండాలి. మన్మనాభవ అని తండ్రి ఘడియ ఘడియ చెప్తున్నారు. మన్మనాభవ అనుదానికి తప్పకుండా అర్థం కూడా ఉంది. ఈ పదము సరైనదేనని పిల్లలకు తెలుసు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, మీరు నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. ఇందులో సమయం పడుతుంది కదా. తమను తాము పరిశీలించుకోవాలి. ఆ చదువులో చరిత్ర, గణితము, విజ్ఞాన శాస్త్రము మొదలైన సబ్జెక్టులు ఉంటాయి. తామెంతవరకు ఉత్తీర్ణులవ్వగలరో విద్యార్థులు అర్థం చేసుకోగలరు. మీరు ఎన్ని మార్కులతో ఉత్తీర్ణు అవ్వగలరనేది పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. మేము బాబాను మర్చిపోవడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. బాబా మాయ క్షణక్షణానికి మరిపింపజేస్తోంది. చాలా తుఫాన్లను తీసుకొస్తోంది. ఎన్నో వికల్పాలు వస్తున్నాయని చాలామంది రాస్తారు. అర్థమవ్వని కారణంగా ఇందులో మాకు పాపం అంటదు కదా, రకరకాల సంకల్పాల వికల్పాలు వస్తున్నాయని రాస్తారు.
చూచినందున ఇలా చెయ్యాలనే ఆలోచన కలుగుతుంది. ఇందులో పాపమంటదు కదా అని పిల్లలు అడుగుతారు. అలా జరగదని, కర్మేంద్రియాల ద్వారా వికర్మ జరిగినప్పుడే పాపమంటుతుందని తండ్రి చెప్తున్నారు. బాబా పలుమార్లు అర్థం చేయిస్తూ ఉంటారు. పిల్లలకు జ్ఞానమైతే ఉంది. విష్ణువుకు కృష్ణుడికి స్వదర్శన చక్రాన్ని ఎందుకు చూపారో కూడా పిల్లలకు తెలుసు. అకాసురుడు, బకాసురుడు మొదలైన వారిని చంపినట్లుగా చూపిస్తారు. ఇప్పుడు చంపే విషయమే లేదు. ఇదైతే స్వయంలోని పాపాలు తెగిపోయే విషయము. శివబాబాను కూడా స్వదర్శన చక్రధారి అని అంటారు కదా. వారికి మొత్తం చక్రమంతటి జ్ఞానము ఉంది. ఆత్మకు తండ్రి ద్వారా ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందనే జ్ఞానము లభించింది. స్వదర్శన చక్రాన్ని ధారణ చేసి తమ పాపాలను భస్మము చేసుకోవాలి. జ్ఞానాన్ని ధారణ చేసి తండ్రిని స్మృతి చేయండి. తండ్రిని స్మృతి చేయడం ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. ప్రతి ఒక్కరూ తమ కొరకు తాము శ్రమ చేయాల్సి ఉంటుంది. తండ్రి కూర్చొని దృష్టినిచ్చినట్లయితే వీరి పాపాలు నశిస్తాయని కాదు. తండ్రి కూర్చొని ఈ వ్యాపారమేమీ చెయ్యరు. సాధారణంగా వారు అందరినీ చూస్తారు. వారు చూడడం ద్వారా లేక జ్ఞానాన్ని ఇవ్వడం ద్వారా వికర్మలేమీ వినాశనం అవ్వవు. ఇలా ఇలా చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయని తండ్రి మార్గాన్ని తెలియజేస్తారు, శ్రీమతాన్ని ఇస్తారు. తండ్రి వస్తారు, ఆత్మలని భావించి దృష్టినిస్తారనుకోండి, అంత మాత్రాన మన పాపాలు తొలగిపోవు. మనము స్మృతిలో ఉండే శ్రమ చేయడం ద్వారానే పాపాలు కట్టవుతాయి. ఒకవేళ ఈ విధంగా తండ్రి కూర్చొని పాపాలను తొలగిపోయేటట్లు చేసినట్లయితే అదొక వ్యాపారమైపోతుంది. మీరు ఇలా ఇలా మీ తండ్రిని స్మృతి చేయమని తండ్రి అర్థం చేయిస్తున్నారు.
తండ్రి శ్రీమతమునిచ్చేవారు. ఎవరికి వారు శ్రమ చేయాలి. ఫలానా సాధువు సన్యాసుల దృష్టి పడితే చాలు అని చాలామంది భావిస్తారు. ఈ విధంగా కృప ఆశీర్వాదాలను తీసుకుంటూ తీసుకుంటూ కిందకు దిగజారుతూనే ఉంటారు. వారేమి కృప చూపుతారు? వారైతే తమ బ్రహ్మ మహాతత్వమునే స్మృతి చేస్తారు. పిల్లలు, మీరు ఇలా ఇలా చేయండని తండ్రి స్పష్టమైన మార్గాన్ని తెలిపిస్తారు. నగ్నంగా వచ్చింది నగ్నంగానే వెళ్ళాలని గాయనం కూడా చేస్తారు. ఈ గాయనం కూడా ఈ సమయంలోదే. తండ్రి చెప్పే మహావాక్యాలు మళ్ళీ భక్తిలో పనికి వస్తాయి. నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయని ఇప్పుడు తండ్రి చెప్తున్నారు. తండ్రి శ్రీమతాన్నిస్తారు. ఇది కూడా నాటకంలో వారి పాత్రనే. దీనినే సహాయమని కూడా అనవచ్చు. డ్రామానుసారము శ్రీమతము గాయనం చేయబడింది. తండ్రి మతాన్ని ఇవ్వాలి. స్వయాన్ని ఆత్మగా భావించమని చెప్తారు. అంతేగాని వారు సహాయం చేసి కర్మాతీత అవస్థలోనికి తీసుకెళ్తారని కాదు. సమయం పడుతుంది. చాలా శ్రమ చేయవలసి ఉంటుంది. స్వయాన్ని ఆత్మ అని భావించే అభ్యాసం చాలా బాగా చేయాలి. వాస్తవానికి మాతలకు చాలా సమయం లభిస్తుంది. పురుషులకు వ్యాపారాలను గురించిన చింత ఉంటుంది. పిల్లలైన మీరు తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ లాటరీ తీసుకోవాలి. దీని ద్వారా మీకు పట్టిన తుప్పు అంతా తొలగిపోతుంది. ఫలానా వారు మంచి పురుషార్థులని చార్టు ఉంచుతారని అనుభూతి కలుగుతుంది. భక్తిలో రెండు మూడు గంటలు కూడా భక్తి చేస్తూ కూర్చుండిపోతారు కదా. వానప్రస్థులు గురువుల వద్దకు వెళ్ళి చాలా శిష్యరికము చేస్తారు. కానీ దేవతలను ఎంతగా స్మృతి చేస్తారో అంతగా ఆ గురువులను స్మృతి చెయ్యరు. వాస్తవానికి దేవతలను స్మృతి చెయ్యరాదు. ఎప్పుడు స్మృతి చెయ్యమని దేవతలు నేర్పించరు. పిల్లలైన మీ కొరకు ఇది కొత్త విషయమేమీ కాదు. లక్షల సంవత్సరాల మాటే లేదు. స్థాపన మరియు వినాశన కార్యము చేయవలసినప్పుడు తండ్రి వస్తారు.
ఈ వినాశనమైతే కల్పకల్పము జరుగుతూనే ఉంటుందని పిల్లలైన మీకు తెలుసు. కల్పక్రితం కూడా జరిగింది. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా ఇలా జరిగిందని మీరు రాస్తూ ఉంటారు. తండ్రి తనతో కలిసేందుకు మార్గాన్ని తెలియచేయడం కొత్త విషయమేమీ కాదు. నేను కల్పకల్పము వచ్చి మార్గాన్ని తెలియజేస్తానని తండ్రి చెప్తున్నారు. మీ రాజ్యస్థాపన జరుగుతూ ఉందని పిల్లలైనా మీకు తెలుసు. ఏ దేవతలనైతే పూజిస్తున్నారో మళ్ళీ వారి రాజ్యస్థాపన జరుగుతోంది. ఐదు వేల సంవత్సరాల ఈ చక్రము తిరుగుతూనే ఉంటుంది. ఇది విని మనుషులు తికమక పడతారు, ఆశ్చర్యపడతారు. అందరూ మాయా మతముపై నడుస్తున్నారు. రావణుణ్ణి ఎందుకు తగులబెడతారో దాని అర్థము కొద్దిగా కూడా తెలీదు. మీ పేరే స్వదర్శన చక్రధారి. లక్ష్యము ఉద్దేశ్యము మీ ఎదురుగానే నిలిచి ఉంది. బాబాలో ఏ జ్ఞానమైతే ఉందో అది ఆత్మలకు ఇచ్చారు. డ్రామా చక్రము పూర్తి అవ్వవలసి ఉన్నప్పుడే తండ్రి వచ్చి జ్ఞానాన్ని ఇస్తారు. తండ్రే వచ్చి ఈ కర్మలను నేర్పిస్తారు. తర్వాత వామమార్గంలోకి వెళ్ళడం ద్వారా రాత్రి ప్రారంభమైపోతుంది. తర్వాత మనము కిందకు దిగుతూనే వస్తాము. సుఖము తగ్గుతూ వస్తుంది. తండ్రి బుద్ధిలో ఎలాగైతే సంపూర్ణ చక్ర జ్ఞానముందో అలాగే ఉన్నది ఉన్నట్లుగా మీ బుద్ధిలో కూడా ఉంది. అయితే మీరు పావనంగా అయ్యేందుకు శ్రమ చేయవలసి పడుతుంది. అందువల్లనే బాబా మీరు వచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా చేయండని పిలుస్తారు. తర్వాత జ్ఞానము కూడా కావాలి. మనుషుల నుండి దేవతలుగా తయారవ్వాలి. పిల్లలకు రాజయోగాన్ని నేర్పించేందుకు తండ్రి వస్తారు, ఇతరులకు నేర్పించేందుకు కాదు. బాబా వచ్చి మనుషులను పావనంగా తయారు చేయండని పతిత పావనులైన తండ్రినే పిలుస్తారు. ఇప్పుడు మీరు పుణ్యాత్ములుగా అవుతున్నారు. ప్రపంచ చరిత్ర భూగోళాలు మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. ఇవి ఎంతో గుహ్యమైన విషయాలు. మనుషులకు ఆత్మను గురించి గాని పరమాత్మను గురించి గాని తెలీదు.
ఆత్మ ఎవరు, ఎలా ఉంది, దాని పాత్ర ఎలా ఉంటుందనే విషయాలు కూడా తండ్రే తెలియజేస్తారు. అతి చిన్న ఆత్మలో ఏమేమో పాత్ర నిండి ఉంది. ఇది అద్భుతం. వినగానే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. కొందరికి ఆత్మ సాక్షాత్కారము జరుగుతుంది. ఆత్మలు మినుకు మినుకుమంటూ కనిపిస్తాయి. కానీ దానివల్ల లాభమేముంది? ఇక్కడైతే యోగాన్ని జోడించాలి. సాక్షాత్కారం అవ్వగానే ముక్తి లభించిందని, పాపాలు భస్మమైపోయాయని మనుషులు భావిస్తారు. ఇది ఒక రకంగా ఇంకా ఎక్కువగా మోసపోవడమే. తండ్రి ప్రతి విషయాన్ని అర్థం చేయిస్తూనే ఉంటారు. మీకు గుహ్యమైన విషయాలను వినిపిస్తానని అంటారు. మీ బుద్ధిలో మొత్తం చక్రజ్ఞానమంతా ఉంది. బాబాను చక్రాన్ని స్మృతి చేస్తే చాలు. టీచర్ను కూడా స్మృతి చెయ్యాలి. జ్ఞానాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. స్మృతి చేస్తూ చేస్తూ డ్రామానుసారంగా కర్మాతీత అవస్థను పొందుతారు. ఎలాగైతే ఆత్మ నగ్నంగా వచ్చిందో అలా నగ్నంగానే వెళ్ళాలి. మీరు దైవీ సంస్కారాలను తీసుకెళ్తారు. అక్కడ ఏ జ్ఞానము ఉండదు. దీనినే సహజ స్మృతి అని అంటారు. యోగమనే పదాన్ని ఉపయోగించడం ద్వారా మనుషులు తికమక పడతారు. వారు హఠయోగులు. సహజయోగాన్ని తండ్రే నేర్పిస్తారు. గీతా భగవానుడు సహజయోగాన్ని నేర్పించారని ఇంతకు మునుపు మీరు వినేవారు. కానీ ఆ భగవంతుడి గురించి తెలీదు. నూటికి నూరు శాతము అనర్థమైపోయింది. దానివల్లనే మనుషులు పతితమైపోయారు. అనేక మతాలు ఉన్నాయి. ఎవరైతే గృహస్థ వ్యవహారములో ఉంటారో వారి కొరకే ఈ గీతాశాస్త్రం ఉంది. మీరు ప్రవృత్తి మార్గంలోని వారు. మొదట మీది ప్రవృ పవిత్ర ప్రవృత్తి మార్గంగా ఉండేది. ఇప్పుడు అపవిత్రమైపోయింది. మళ్ళీ ఇప్పుడు పవిత్రంగా అవ్వాలి.
తండ్రైతే సదా పవిత్రమైన వారు. వారు శ్రీమతాన్ని ఇచ్చేందుకే వస్తారు. ఈ సమయంలో అందరూ తమో ప్రధానంగా అయిపోయారని తండ్రి చెప్తున్నారు. మొదట సతోప్రధానంగా ఉండేవారు. మనము ఏ విధంగా మొదట సతోప్రధానంగా ఉండి తర్వాత మళ్ళీ తమో ప్రధానంగా అయ్యామో అలాగే పోప్, ఫాదర్ మొదలైన వారందరూ ఎవరైతే వస్తారో వారు కూడా మొదట సతోప్రధానంగా ఉంటారు. తర్వాత యాడిషన్ అవుతూ అవుతూ వృక్షమంతా తమో ప్రధానం అయిపోతుంది. ఇప్పుడైతే శిథిలావస్థలో ఉంది. పిల్లలైన మేమే సతోప్రధానంగా ఉండేవారమని, తర్వాత నెంబరు వారుగా తమో ప్రధానంగా అవుతామని మీరు అర్థం చేసుకున్నారు. మళ్ళీ సతోప్రధానంగా అవ్వాలి. డ్రామానుసారంగానే నెంబరు వారుగా అవుతూ ఉంటారు. విస్తారమైతే చాలా ఉంది. వృక్షము ఎలా వెలువడుతుందో బీజానికి తెలుస్తుంది. ఈ మనుష్య సృష్టి రహస్యాన్ని తండ్రే తెలిపిస్తారు. తోటమాలి కూడా వారే. తమ తోట ఎంత సుందరంగా ఉండేదో వారికి తెలుసు. తండ్రికైతే జ్ఞానముంది కదా. భగవంతుని పూల తోట ఎంతో ఫస్ట్ క్లాస్గా ఉండేది. ఇప్పుడు సైతాన్ తోటగా అయిపోయింది. రావణరాజ్యాన్ని సైతాన్ అని అంటారు. ఎక్కడ చూసినా యుద్ధాలు, మారణహోమాలే ఉన్నాయి. ఇప్పుడు అణుబాంబులు మొదలైన వాటిని కూడా తయారు చేసుకుని కూర్చొని ఉన్నారు. ఇవేమీ అలా ఊరకే ఉంచుకునే వస్తువులు కావని, వాటి ద్వారా తప్పకుండా వినాశనమవుతుందని అందరికీ తెలుసు. ఒకవేళ వినాశనం జరగకపోతే సత్యయుగము ఎలా వస్తుంది? మహాభారత యుద్ధము జరిగినట్లు, పంచపాండవులు మిగిలినట్లు ఏదైతే చూపిస్తారో అది పూర్తి స్పష్టంగా ఉంది. వారు కూడా తర్వాత కరిగి మరణించారు. అయితే ఫలితమేమీ లేదు. ఇది కూడా తయారైన డ్రామా. దీనిని తండ్రే కూర్చొని అర్థం చేయిస్తారు. భారతదేశాన్నే దోచుకున్నారు. ఇప్పుడు మళ్ళీ వారు రిటర్న్ ఇస్తున్నారు. చివరి వరకు ఇస్తూనే ఉంటారు. వినాశనంలో అన్నీ సమాప్తమైపోతాయని కూడా మీకు తెలుసు.
మన రాజ్యం ఉన్నప్పుడు ఇంకెవరి రాజ్యము లేదు. చరిత్ర తప్పకుండా పునరావృతం అవ్వాలి. భారతదేశము మళ్ళీ స్వర్గంగా అవుతుంది. లక్ష్మీనారాయణల రాజ్యము వస్తుంది. అక్కడ ఇతర ఖండాల పేర్లు కూడా ఉండవు. ఇప్పుడిది కలియుగ అంతిమ సమయము. మళ్ళీ ఈ లక్ష్మీనారాయణల రాజ్యము వస్తుంది. మనము మళ్ళీ ఇలా తయారవుతాము. నేను రాజయోగాన్ని నేర్పించేందుకు వచ్చానని తండ్రి చెప్తున్నారు. కల్పకల్పాంతరాలుగా అనేకసార్లు మీరు యజమానులుగా అయ్యారు. పూర్తి విశ్వంలో వీరి రాజధాని ఉండేది. వారు చాలా వివేకవంతులుగా ఉండేవారు. అక్కడ వారు మంత్రులు మొదలైన వారి నుండి సలహాను తీసుకునే అవసరం ఉండదు. ఇది తయారైన డ్రామా మళ్ళీ పునరావృతం అవుతుంది. కృష్ణుడి మందిరాన్ని సుఖధామమని అంటారు. శివబాబా వచ్చి సుఖధామాన్ని స్థాపన చేస్తారు. క్రీస్తుకు మూడు వేల సంవత్సరాల క్రితము భారతదేశము స్వర్గంగా ఉండేదని ప్రపంచంలోని వారు స్వయంగా అంటారు. మొదట ఒక్క ధర్మమే ఉండేది. తర్వాత ఇతర ధర్మాలు వచ్చాయి. బాబా ఏ విధంగా మనకు సామ్రాజ్యమునిస్తున్నారని పిల్లలకు ఆశ్చర్యం కలగాలి. తండ్రి వచ్చి భక్తికి ఫలాన్ని ఇస్తారు. ఎంత సహజం! కానీ కల్పక్రితము ఎవరైతే అర్థం చేసుకున్నారో వారే నెంబరువారు పురుషార్థానుసారము మళ్ళీ వచ్చి అర్థం చేసుకుంటారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, స్వదర్శన చక్రాన్ని ధారణ చేసి తమ పాపాలను భస్మము చేసుకోవాలి.
కర్మేంద్రియాల ద్వారా ఎటువంటి పాపకర్మ జరగకుండా జాగ్రత్త వహించాలి. కర్మాతీతులుగా అయ్యేందుకు స్వయం శ్రమ చేయండి. రెండో పాయింట్, సాక్షాత్కారాల ఆశను ఉంచుకోరాదు. సాక్షాత్కారాలు పొందడం ద్వారా ముక్తి లభించదు, పాపాలు తొలగిపోవు. సాక్షాత్కారాల వల్ల ఏ లాభము లేదు. తండ్రి మరియు తండ్రి ఇచ్చే జ్ఞానాన్ని స్మృతి చేయుట ద్వారానే తుప్పు తొలగిపోతుంది. వరదానము: ముఖము ద్వారా సర్వశ్రేష్ఠ ప్రాప్తులను అనుభవం చేయించే సర్వప్రాప్తి సంపన్న భవ. వివరణ: సంగమయుగములో బ్రాహ్మణాత్మలైన మీకు సర్వప్రాప్తి సంపన్న భవ అనే వరదానముంది. ఇటువంటి వరదాని ఆత్మలకు శ్రమ చేయాల్సిన పని ఉండదు. వారి ముఖంలోని ప్రకాశము వీరు ఏదో పొందుకున్నారని, వీరు ప్రాప్తి స్వరూప ఆత్మలని తెలుపుతుంది. కొంతమంది పిల్లల ముఖాన్ని చూసి జనులు వీరి గమ్యము ఉన్నతమైనదని, వీరు చాలా గొప్ప త్యాగము చేశారని జనులు అంటారు. త్యాగము కనిపిస్తుంది, కానీ భాగ్యము కనిపించదు. ఎప్పుడైతే సర్వప్రాప్తుల నషాలో ఉండి మీ భాగ్యాన్ని చూపిస్తారో అప్పుడు సహజంగా ఆకర్షింపబడి వస్తారు. స్లోగన్: ఎక్కడైతే ఉమంగ ఉత్సాహాలు మరియు ఏకమత సంఘటన ఉంటుందో అక్కడ సఫలత ఇమిడి ఉంటుంది. ఓం శాంతి.